కరీంనగర్లో గుడులు లేవా? ఇక్కడ రాజన్న దేవుడు లేడా? రాముల వారు లేడా? వాళ్ళకి ఎందుకు పైసలు ఇయ్యరు? వాళ్ళని ఎందుకు ప్రసాద్ స్కీమ్లో పెట్టరు అని అడగడు. ఏమడుగుతాడు? ఏమన్నా దబ్బన కేసీఆర్ గారు ఏమన్నా ఇక్కడ నిధులు, కేంద్ర నిధులు ఏమన్నా మళ్ళిచ్చిండా? కేంద్ర నిధులు ఏమన్నా వేరే దానికి మలుపుకపోయిండా? స్మార్ట్ సిటీకి రాష్ట్రం తన వాటా ఇస్తుందా లేదా? వినోద్ గారు తెచ్చిన స్మార్ట్ సిటీని ఎట్లా బదనాం చేయాలి? ఈ తొండి ప్రశ్నలు తప్ప పనికొచ్చే ఒక్క ప్రశ్న యాభై ప్రశ్నలలో బండి సంజయ్ గారు అడగలేదు. ఎందుకుండాలే గులాబీ జెండా, ఎందుకుండాలే కేసీఆర్ దళం పార్లమెంట్లో అంటే, గత పదేళ్లలో మన పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నలు పార్లమెంట్లో తెలంగాణ ప్రజల తరఫున నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు. అదే కాంగ్రెస్ వాళ్ళు పన్నెండు వందల డెబ్బై ఒకటి, బీజేపీ వాళ్ళు నూట తొంభై ప్రశ్నలు. ఎందుకు ఉండాలంటే రేపు తెలంగాణ గలం వినిపించాలంటే, తెలంగాణ దళం తన పని చేయాలంటే, తెలంగాణ బలం ఉండాలంటే తప్పకుండా అక్కడ గులాబీ జెండా ఎగరాలి. కరీంనగర్లో కూడా ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు గెలిచి తీరితేనే మన లోక్సభకు కూడా మన పార్లమెంట్ కూడా లాభం జరుగుతుందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు. శాసనసభ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఏమన్నారు? బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, కలిసిపోయినాయి మొత్తం, వీళ్ళు వాళ్ళు ఒకటే, B team B team B team, ఇది వాళ్ళ మాట. నేను అడుగుతా ఉన్న బ్రదర్స్, మీరందరూ ఒకసారి యాద్ చేసుకోండి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బండి సంజయ్ని ఓడించింది ఏ పార్టీ? బండి సంజయ్ని ఓడించింది ఏ పార్టీ? ధర్మపురి అరవింద్ని ఓడించింది ఏ పార్టీ? ఈటెల రాజేందర్ని ఓడించింది ఏ పార్టీ? రఘునందన్ రావు ఓడించింది ఏ పార్టీ? సోయం బాబురావు ఓడించింది ఏ పార్టీ? రాజా సింగ్ను కూడా దాదాపు ఓడించింది ఏ పార్టీ? వీళ్ళందరూ తీస్మార్కాన్లు, బత్తీస్ మార్కాన్లు, బీజేపీలు ఉన్న వాళ్ళందరినీ ఓడగొట్టింది మనమేనా కాదా? బీఆర్ఎస్ఏనా? మరి ఓడగొట్టింది మనమైతే వానికి మనకు పొత్తుంది, వానికి మనకు అండర్స్టాండింగ్ ఉందంటే ఏం లెక్క? ఇంకోటి కర్మగాలి కేసీఆర్ గారు కూడా ఓడిపోయింది ఎవరి చేతిలో? బీజేపీ చేతుల్లోనే కదా. మరి మనకు వానికి ఏమైనా పొత్తుంటే కామారెడ్డిలో కేసీఆర్ గారు మన నాయకుడు ఒక అనామకుడి చేతిలో ఓడిపోతుంటే చూస్తా ఊరుకుంటామా? వాళ్ళకు మనకి ఏమైనా అండర్స్టాండింగ్ ఉంటే ఇంతకంటే చిల్లర మాట ఇంకోటి ఉంటుందా? అసలు ఎవరికున్నదండి అవగాహన? నాకు తెలియక అడుగుతా. పోయినసారి కరీంనగర్ లోక్సభలో ఏం జరిగింది? రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ కాంగ్రెస్ ఓట్లన్నీ బదలాయించలేదా బీజేపీ? బండి సంజయ్ ఆనాడు కాంగ్రెస్ ఓట్లు మొత్తం వేయించలేదా? పొన్నం ప్రభాకర్ గారు మొత్తం డిపాజిట్ కోల్పోలేదా? పక్కన నిజామాబాద్లో కూడా అరవింద్ గారికి మొత్తం కాంగ్రెస్ ఓట్లు బదలాయించలేదా? జగిత్యాలలో జీవన్ రెడ్డి గారికి అరవై వేల ఓట్లు వస్తే పార్లమెంట్ కాడికి వచ్చే వరకు పదివేల ఓట్లు వచ్చిన మాట వాస్తవం కాదా? కాంగ్రెస్ ఓట్లు అటు తబాదలా కాలేదా? మ్యాచ్ ఫిక్సింగ్ కాలేదా? ఇది వాస్తవం కాదా? ఈసారి కూడా మళ్ళీ అదే చేసే ప్రయత్నం చేస్తారు. ఈసారి కూడా మళ్ళీ చేస్తారు. హుజురాబాద్ ఉప ఎన్నికలో కూడా జరిగిందని సునీల్ రావు గారు యాడ్ చేస్తున్నారు. హుజురాబాద్ ఉప ఎన్నికలు చేయలేదా? ఈటెల రాజేందర్ గారిని గెలిపించేటందుకు ఆనాడు బల్మూరి వెంకట అనే ఒక పిల్లగాన్ని పెట్టి మూడు వేల ఓట్లు డిపాజిట్ గల్లంతయింది. వాస్తవం కాదా? బీజేపీ గెలుపులో ఈ రాష్ట్రంలో అడుగడుగునా కాంగ్రెస్ పాత్ర ఉంది. కానీ బీజేపీని నిలువరించిన ఒకే ఒక్క పార్టీ మన పార్టీ, మన కేసీఆర్ గారి దళం అనే మాట నేను గుర్తు చేస్తున్నా. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా మీకు. ఎన్ని మాటలు మాట్లాడినా ఎలక్షన్ ముందు బీ టీమ్ బీ టీమ్ అంటారు. నేను ఒక్కటి అడుగుతున్నా, ఎందుకు బీ టీమ్, ఎట్లా బీ టీమ్? వాళ్ళు ఒకటే చెప్తారు, అరెస్ట్ చేయలేదు, మీ నాయకురాల్ని అరెస్ట్ చేయలే. నేను అడుగుతా ఉన్నా, నిజంగానే బీ టీం అయితే అసలు కేసు ఉంటుండేనా? నిజంగా బీ టీం అయితే కేసు పెడుతురా? మనం అరెస్టు కాలేదు అంటే సుప్రీంకోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటే అరెస్ట్ కాలేదు. ఇలా దాన్ని పట్టుకొని కథలు సృష్టించి సిలువలు పలువలు చేసి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు వాస్తవం ఏంది? ఎవరు ఎవరితోనున్నారు? ఇదే రాహుల్ గాంధీ, ఇదే రేవంత్ రెడ్డి అదానీ అంటే ఆయన ఏమేమని తిట్టిండ్రు, ఏమేమన్నారు అన్నాడు? అదానీ మోడీ ఒకటే, అదానీ వేరు ప్రధాని వేరు కాదు, ఇద్దరు ఒకటే. అదానీ దోసుకొని సొమ్ము ఆరు వందల తొమ్మిదవ స్థానం నుంచి రెండో స్థానానికి ఎదిగిండు, మొత్తం ప్రపంచంలో రెండో కుబేరుడు అయ్యిండు. దానికి కారణం మోడీ. అదానీ దొంగ, ఆయన మీద జేపీసీ ప్రోబ్ వేయాలి, స్కామ్ ఇదంతా అన్నోళ్ళు వీలే. ఆనాడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడినరో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి.